ములుగు జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రంలోని ప్రధాన రహదారి పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా మారుతుంది. ఇసుక లారీలు నిరంతరం రాకపోకలు సాగించే ఈ రోడ్డుపై గుంతలు పెద్దన ఎత్తున ఏర్పడి ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారాయి. బారికేడ్లు ఏర్పాటు చేసినప్పటికీ శాశ్వత పరిష్కారం లేకపోవడంతో ప్రయాణికులు, డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఉదయం ఓ లారీ గుంతలో చిక్కుకోవడంతో స్థానికుల్లో ఆందోళనకు దారితీసింది. ప్రమాదంగా మారిన ఈ రోడ్డుపై వాహనాలు తిరగడం సాహసమవుతుందని ప్రజలు చెప్తున్నారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడుతూ తక్షణమే గుంతలు పూడ్చివేసి రహదారిని పూర్తిగా మరమ్మతు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రజల ప్రాణాలతో ఆటలాడకండి, రహదారిని సురక్షితంగా మార్చండి అని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రహదారి సమస్యల పరిష్కారం వరకు తమ ఉద్యమం కొనసాగిస్తామని స్థానికులు తెలిపారు.